నీవు చేయు మనవిని నేను అంగీకరించి ఉన్నాను. రెండవ రాజుల గ్రంథము 22వ అధ్యాయం 19వ వచనం. ప్రియమైనటువంటి దేవుని జనాంగమా, ఈ ఆదివార దినాన దేవుని మందిరములోనికి వెళ్ళి నువ్వు ఏదైతే మనవి చేసుకుంటూ ఉంటావో, నువ్వు ఏదైతే దేవునికి ప్రార్థన చేస్తావో, ఆ ప్రార్థన అంతా దేవుడు అంగీకరించేటువంటి దేవుడిగా ఉన్నాడు. మనం గమనించినట్లయితే అన్నా కూడా అలాగున దేవుని మందిరంలోనికి వెళ్ళి తరచూ దేవునికి మనవి చేసుకునేది. నాకు ఒక కుమారుని అనుగ్రహించమని ప్రార్థన చేసేది. అలాగున దేవుడు ఆమె మనవిని ఆలకించి ఆమెకు ఒక కుమారుని దయచేసినట్లుగా మనం బైబిల్ గ్రంథంలో చూస్తూ ఉంటాం. అలాగున నీ జీవితంలో కూడా నీకు ఏది అవసరమో ఆ అవసరతను బట్టి ఆ దేవుని మందిరంలోనికి వెళ్ళి నువ్వు చేసుకునేటువంటి ప్రతి మనవిని ఆ దేవాది దేవుడు ఆలకించి నీకు దానికి జవాబుని దయచేసేటువంటి వాడిగా ఉన్నాడు. గనుక ఈ దినము నుంచి దేవుని మందిరములోనికి వెళ్ళి మనము మొరపెట్టుకునేటువంటి వారంగా, మనవి చేసుకునేటువంటి వారంగా ఉండాలని కోరుకుంటూ ఈ దిన వాక్యం ద్వారా దేవుడు బలపరచును గాక. ఆమేన్. ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న ప్రియ పరలోకమందున్న మా తండ్రి, మీకే కోట్లాది వందనాలు, స్తుతి స్తోత్రాలు ప్రభా. ఈ ఉదయకాల సమయంలో ఈ వాగ్దానం ద్వారా మీరు మాతో మాట్లాడినందుకై వందనాలు ప్రభా. ఈ వాక్యాన్ని ఎవరైతే వింటూ ఉన్నారో వారందరి జీవితాల్లో తండ్రి అద్భుత కార్యాన్ని కనపరచమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. ఎవరైతే మీ మందిరానికి వచ్చి మీకు మనవి చేసుకుంటూ ఉన్నారో ఆ మనవిని మీరే ఆలకించి వారందరికీ జవాబును అనుగ్రహించమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. ఈ దినాన తండ్రి ఎవరైతే పనులు చేస్తూ ఉన్నారో, ఎవరైతే ప్రయాణాలు చేస్తూ ఉన్నారో, ఎవరైతే మీ మందిరానికి రావాలని ఆశ కలిగి ఉంటూ ఉన్నారో వారందరూ తండ్రి మీ మందిరానికి వచ్చుటకు మీరే కృప చూపించి వారందరికీ తోడై ఉండి నడిపించమని ఈ దినాన ప్రతి ఒక్కరిని మీ కృపగల హస్తాలకు అప్పచెప్పుకుంటూ కృపని కోరుకుంటూ యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున అడిగి మరి ప్రార్థిస్తూ వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. God bless you.